చిల్లర కేసులకి, ఈ చిల్లర నోటీసులకి మేము భయపడతామండి? ఉద్యమంలో వందల కేసులు ఉన్నాయి రామన్న మీద. జైలుకు పోయిన వ్యక్తి, అసొంటి వ్యక్తివి నువ్వు. తెలంగాణ ఉద్యమంలో చరిత్ర లేదు, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసినావు. తెలంగాణ కోసం కష్టపడి జైలుకు పోయిన రామన్నని ఈరోజు నువ్వు నోటీసులు అంటే మేమందరం ఊరుకుంటామా? మేము న్యాయవాదులం, విద్యార్థులం, రైతులం. ఇక్కడ కదిలి వచ్చిర్రు వేలాదిగా. నువ్వు అరెస్ట్ చేస్తావా? దమ్ముంటే అరెస్ట్ చేయి. ఈడీలో చేస్తావా, ఇంట్లో చేస్తావా? రెట్టింపు ఉత్సాహంతో ముందుకు పోయేటందుకు తెలంగాణ జనం సిద్ధంగా ఉన్నారు. నువ్వు అరెస్ట్ చేస్తే మా దగ్గర హైకోర్టు ఉంది, మా దగ్గర సుప్రీంకోర్టు ఉన్నది. ఇవాళ 14 కేసులు పెట్టినావు రామన్న మీద 18 నెలల్లో. ఇవాళ 7 కేసులు హైకోర్టు తుఫేల్ కేసులను తీసేసింది. నువ్వు పెట్టిన ఎఫ్ఐఆర్లు మొత్తం కూడా కొట్టిపడేసింది. అంటే తప్పుడు కేసులు పెడుతున్నావు అని చెప్పి ఈ రాష్ట్రంలో సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టే చెప్పింది. ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? కాబట్టి ఇలాంటి తాటాకు చప్పులకి కుందేలు భయపడతాయేమో కానీ ఈ తప్పుడు కేసులకు రామన్న భయపడడు.